అందరికీ నమస్కారం. నేను మీ Ale Bhasker Raaj. పేదల పక్షపాతి అయిన NarendraModi గారు దాదాపు 80 కోట్ల మందికి ఉచితంగా ప్రతి నెల 5 కిలోల ఉచిత రేషన్ దాదాపు 80 కోట్ల మందికి అందిస్తున్నారు. దాదాపు 10 కోట్ల మంది మహిళలకు ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ కనెక్షన్లు అందించారు. 8.5 కోట్ల మందికి ముద్రా రుణాలు అందజేశారు. 4 కోట్ల కుటుంబాలకు శాశ్వత గృహాలను నిర్మించారు. 9.5 కోట్ల మందికి నేరుగా నల్లా నీళ్లు ప్రతి ఇంటికి అందించారు. 15 కోట్ల మందికి పైగా రైతులకు కిసాన్ సమ్మాన్ నిధిని అందజేశారు. 50 కోట్ల మందికి 5 లక్షల వరకు కూడా ఉచిత ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ కింద అందించారు. వృద్ధుల కోసం అటల్ పెన్షన్ బీమా పథకం అందజేస్తున్నారు. పెన్షన్ తో పాటు బీమా పథకాలతో పాటు 12 కోట్ల మందికి దాదాపుగా స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛమైన టాయిలెట్లు నిర్మాణం చేసి మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడిన ఘనత NarendraModi గారిది. చేతి వృత్తుల ప్రోత్సహించడం కోసం విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి దాదాపు 13,000 కోట్లతోటి ప్రతి చేతి వృత్తి మీద ఆధారపడి ప్రతి కుటుంబాన్ని 3 లక్షల వరకు రుణాలు ఇచ్చి ఆదుకునే ఒక మహత్తరమైన పథకాన్ని NarendraModi గారు ప్రవేశపెట్టారు.
విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేద్దాం. కలిసి కదులుదాం. మరోసారి మోదీని గెలిపిద్దాం.